హనీమూన్ టికెట్స్ తెచ్చిన అతనైతే కవర్లో సిక్స్ థౌజండ్ కూడా ఉన్నాయి సార్, మీరు ఇచ్చిన కవర్తోనే డబ్బులు ఉన్నాయి అని అయితే చెప్తూ ఉంటాడు. అది వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు మనోజ్. అది ఏంటమ్మా అని అంటే హనీమూన్ టికెట్స్ మామయ్య, అండమాన్కి వెళ్ళడానికి మనోజ్ హనీమూన్ టికెట్స్ బుక్ చేశాడు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే వాళ్ళ మామయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవే మామయ్య వచ్చాయి అని అయితే చెప్తూ ఉంటాడు. సరే మేడం వెళ్తామని చెప్పేసరికి ఇక మనోజ్కి బాలుకైతే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మకు డబ్బులు ఇచ్చే కవర్ గుర్తొస్తూ ఉంటుంది. ఇక మనోజ్ దగ్గర ఆ కవర్ని చూసి అన్న ఓరే దొంగన్నయ్య ఒకసారి ఆ కవర్ చూపించు అని అంటే, ఉండ్రా ఒకసారి టికెట్స్ లోపల పెట్టి వస్తాను అంటే, టికెట్స్ గురించి నాకు అనవసరం, ఆ పక్కనున్న కవర్ చూపించు చాలు అంతే అని అంటే, వాడిదేంట్రా అదేదో ఏజెన్సీ కవర్ దాని వస్తే నీకు ఎలా అని అనేస్తాడు మనోజ్. లేదు నాకు ఆ కవర్ చూపించని చెప్పి తీస్తూ దీని మీద ఏంట్రా కోర్టు స్టాంప్ ఉంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మనోజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ప్రభావతి అయితే ఈడేంటి నా కొంప ముంచాడు, అందరి ముందు ఇలా చేశాడేంటి నన్ను అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక బాలు వాళ్ళ నాన్న కూడా షాక్ అవుతూ ఉంటాడు. మీనా అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పమ్మా మహాతల్లి, ఈ కోర్టు స్టాంప్ ఉన్న కవర్ ఆడి దగ్గరికి ఎలా వచ్చింది? దొంగ దొరికాడు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలో నువ్వు నిరూపించు, నువ్వే చెప్పాలి మహాతల్లి అని అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు మీనా తమ్ముడు దొంగ దొంగ అన్నావు కదా, ఇప్పుడు అసలైన దొంగ బయటపడ్డాడు, ఇప్పుడు నువ్వు చెప్పు ఏం చెయ్యాలో అని బాలు అయితే అంటూ ఉంటాడు. అలా అని రోహిణితో అంటూ ఉంటాడు. ఇందాక వరకు పోలీసుల స్టేషన్ ఫోన్ చేయి ఫోన్ చేయి అన్నా కదా పార్లర్ అమ్మాయి, ఇప్పుడు చెప్పు ఎవరిని పోలీసులకు ఫోన్ చేయి ఫోన్ చేయని ఇప్పుడు వరకు అన్నా కదా, ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తావా నేను ఫోన్ చేయనా, ఏదో ఒకటి చెప్పు. పోలీసులకు ఫోన్ చేసి ఆ దొంగ గురించి బయట పెడదాం, అసలు దొంగ బయటపడ్డాడు కదా అని బాలు అయితే రోహిణితో అంటాడు.